పవర్ స్టార్ మిత్రులు మీరు అభిమానించే నాయకుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు గౌరవనీయులు నటసింహ బాలకృష్ణ గారు తెలుగుదేశం జనసేన వేదిక పైన షాపింగ్ మాల్ మన హైక్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిది ప్రముఖ సినీ తారల చే గొప్ప ప్రారంభం అగ్ర నాయకత్వం అంతా ఉన్నారు ఆ నాయకత్వానికి నా ముందర మిమ్మల్ని చూస్తా ఉంటే కొండనైనా బద్దలు చేస్తామనే ధైర్యం ఇచ్చినటువంటి తెలుగుదేశం జనసేన సైనికులందరికీ అభినందనలు శుభాభినందన్లు తెలుగు జన విజయ జెండా సభ ఇది ఈ రోజు ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు తాడేపల్లి గూడెం చరిత్ర తిరగ రాసే రోజు ఈ రోజని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా అవునా కాదా ఆడబిడ్డలు అని మిమ్మల్ని అడుగుతున్నా రాష్ట్రాన్ని తమ్ముళ్ళు మనం ఇక్కడ మహాడుకుని బయట కూడా చూపించాలి నాకు ఎదురుగా ఉండే అందరూ మీ జెండాలు దించాలి తెలుగుదేశం జనసేన జెండాలు దించి మీటింగ్ అవుతానే మళ్ళా ఎగరేద్దాం కొంచెం దించండి లేని పెట్టుకోండి బ్యాండర్ కూడా తమ్ముడు బ్యాండర్ కూడా భీమవరం బ్యాండర్ కూడా నువ్వు సంసిద్ధావు నాకు తెలుసు బ్యాండర్ కూడా దించండి దయచేసి క్రమశిక్షణ కలిగిన మా తమ్ముళ్ళు యువత మనం పోరాడవలసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలున్నారు దొంగల పైన పోరాడుతున్నాం రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం రెండు పార్టీలు కలిసిన తర్వాత జరుగుతున్న మొదటి ఎన్నికల ప్రచార సభ ఇది ఈ సభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యొక్క దశ దిశ మార్చబోతుంది అహంకారంతో రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన పాలకుల్ని తరిమి తరిమి కొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఈ తాడేపల్లె గూడెం సభ చూస్తే తాడేపల్లి ప్యాలెస్ కంపించబోతుంది అవునా కాదారమ సభ స్పందన శుభ సూచకం త్వరలో రాష్ట్రానికి మళ్ళీ నవోదయం అది జరుగుతుంది వచ్చే ఎన్నికలు రాష్ట్రానికి అత్యంత కీలకం అందుకే రెండు పార్టీలు కలిసి బరిలో దిగాయి మేము చేతులు కలిపింది మా కోసం కాదు మా పార్టీల అధికారం కోసం నా కోసము పవన్ కళ్యాణ్ గారికి అధికారం కోసరం కాదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను మేము చేతులు కలిపింది రాష్ట్రం కోసం ఐదు కోట్ల భవిష్యత్తు కోసం ఉండే యువత విద్యార్థులు పుట్టిన బిడ్డల కోసం మేము కలిశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా విధ్వంసమైన రాష్ట్రాన్ని నిలబెట్టడానికి చేతులు కలిపాం హత్యకు గురైన ప్రజాస్వామ్యాన్ని తిరిగి బతికించడానికి మేము చేతులు కలిపాం దెబ్బతిన్న రైతాంగం కోసం మీ బిడ్డల ఉద్యోగాల కోసం కలిసి బరిలో దిగాం ప్రభుత్వ బాధుడితో అవుతున్న పేదవాడిని కాపాడడానికి ఇద్దరం కలిసి అడుగు వేస్తున్నాం మా పొత్తు వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం తెలుగు వాడి ఆత్మ గౌరవాన్ని కాపాడడం కోసం నేను అడుగుతున్నా తెలుగు వారికి రోషం ఉందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మాకు రోషం ఉంది సత్తా చూపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్ష